rajannasiricilla జిల్లా మున్నూరు కాపు సంఘం నూతన అధ్యక్షులుగా ఎన్నికైన బొప్ప దేవయ్యను రాష్ట్ర మున్నూరు కాపు సంఘం అధ్యక్షులు కొండ దేవయ్య బుధవారం సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. vemulawada మున్నూరు కాపు నిత్య అన్నదాన సత్రంలో నూతనంగా ఎన్నికైన జిల్లా అధ్యక్షులు బొప్ప దేవయ్యతో పాటుగా కార్యదర్శులు, కార్యవర్గ సభ్యులు ఎన్నికైనట్లు ధృవీకరణ పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు కొండ దేవయ్య మాట్లాడుతూ త్వరలోనే జిల్లా మున్నూరు కాపు సంఘం నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం ఉంటుందని, దానికంటే ముందు సిరిసిల్ల పట్టణ కమిటీ, vemulawada కమిటీలు వేస్తామని ఆయన తెలిపారు. అదేవిధంగా మున్నూరు కాపు సంఘం పటేల్ అధ్యక్షులు సారా శ్రీనివాస్తో పాటుగా నూతన కార్యవర్గాన్ని సన్మానించారు. ఈ కార్యక్రమంలోని కూరగాయల Komaraiah, Chiluka Ramesh, municipal vice chairman Bingi Mahesh, సంఘం నాయకులు పాల్గొన్నారు.
అన్న అందరు ఉన్నారు అన్న.
చిత్రంలో ట్రస్ట్ బోర్డు మెంబరు 9 మెంబర్స్లో వాళ్ళు. రవి ఏమైంది? మరి ఈరోజు నా ద్వారా మరి జిల్లా అధ్యక్షుడికి, మరి ప్రధాన కార్యదర్శికి, మిగతా మెంబర్స్ అందరికీ కూడా జిల్లా కమిటీ మెంబర్లకు నియామక పత్రం ఎలక్షన్ ఆఫీసర్లు అడ కమిటీ వాళ్ళ సహకారంతో ఇవ్వడం జరిగింది. మరి త్వరలో ప్రమాణ స్వీకార మహోత్సవం అనేది వీరు జిల్లా కమిటీ మెంబర్లు ఉంటారు. మరి ప్రమాణ స్వీకారోత్సవం కంటే ముందుగా vemulawada పట్టణ కమిటీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి సిరిసిల్ల పట్టణ కమిటీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ జిల్లా కమిటీ అనుబంధంగా రైతు కమిటీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. జిల్లా రైతు కమిటీ, మరి జిల్లా యూత్ కమిటీ ఏర్పాటు చేస్తారు. జిల్లా మహిళా కమిటీ కూడా ఏర్పాటు చేస్తారు. మరి ఇవన్నీ కమిటీలు కూడా ఈ అడ కమిటీ మెంబర్లు వాళ్ళు కూడా మరి పూర్తి చేసి ప్రమాణ స్వీకారంకు తొందరలో డేట్ తీసుకొని చేయాలని వారందరినీ కోర్చు, మరి ఈ rajannasiricilla జిల్లాకు ఎన్నికల్లో సహకరించిన మండల అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి, కమిటీ సభ్యులు, మరి వారి ద్వారా గ్రామ అధ్యక్షులు, గ్రామ ప్రధాన కార్యదర్శి, గ్రామ కమిటీ సభ్యులు, మరి ఇదివరకు ఉన్న జిల్లా కమిటీ సభ్యులు, మరి మాకు జిల్లా నియోజకవర్గం కోఆర్డినేటర్ మరి ఇక్కడ గోసుల రవి గారు, మరి సిరిసిల్ల నుంచి ఉన్న మళ్ళా నరసన్న గారు, వీరందరి సహకారంతో ఈరోజు బాధ్యత అడగ కమిటీ మెంబర్లు ఈరోజు కమిటీని పూర్తి చేసి మరి ఎలక్షన్లు ఓటింగు లేకుండా ఓటింగ్ వేయాలనుకున్నాము. కానీ రెండే వచ్చినాయి కాబట్టి యునానిమస్గా చేసేందుకు ప్రతి ఒక్కరికి ఈ జిల్లాలో ఉన్న మున్నూరు కాపు కుల బాంధవులందరికీ, ఈ కమిటీలో వచ్చిన ప్రతి ఒక్క కుల బాంధవునికి నేను నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి మా జిల్లా మున్నూరు కాపులందరికీ, జిల్లా కమిటీ సభ్యులందరికీ vemulawada రాజరాజేశ్వర స్వామి రాజరాజేశ్వర ఆశీర్వాదం ఉండి మా కులము ఈ 10 ఏళ్ళ నుంచి నా ప్రయత్నంలో మరి ఈ రెండు వీళ్ళకి ఉన్న పీరియడ్ 3 సంవత్సరాల్లో బాగా బలంగా ముందుకెళ్లాల్సిందిగా తీసుకెళ్లాల్సిందిగా నేను కోరుచు, మరి జై మున్నూరు కాపు, జై జై మున్నూరు కాపు.
మొన్న 22 రోజు 22/5/2024 రోజు జరిగిన అధ్యక్ష ప్రధాన కార్యదర్శి ఎన్నికలకు జరిగిన కార్యక్రమంలో మన మున్నూరు కాపు కుల బాంధవులందరూ, మండలాధ్యక్షులు, మండల కార్యదర్శులు, గ్రామ శాఖ అధ్యక్షులు, గ్రామ శాఖ కార్యదర్శులు అందరి సహకారంతో ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ విధంగా ఏకగ్రీవంగా ఎన్నికకు సహకరించిన అందరి సభ్యులకు, కుల బాంధవులకు మరియు మండలాధ్యక్షులకు, అది మన గౌరవనీయులు రాష్ట్ర శాఖ అధ్యక్షులు కొండదేవన్న గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, నాకు నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటానని, మన మున్నూరు కాపు కుల బాంధవులకు మనము చేయగలిగిన సహాయ సహకారాలు ఏమైనా ఉన్నట్టయితే అవి ఖచ్చితంగా చేయగలనని, మరియు రేపు మన ప్రభుత్వం ఆధ్వర్యంలో మున్నూరు శాఖ కార్పొరేషన్, ఫైనాన్స్ కార్పొరేషన్ ఏర్పాటు జరిగినట్టయితే దానికి మనం మన పిల్లలకు, మన కుల బాంధవుల పిల్లలకు, మన అందరికీ కావాల్సిన ఉపాధి కల్పనలో కానీ, లేదంటే హాస్టల్ సౌకర్యంలో కానీ, స్కాలర్షిప్ విషయంలో కానీ మన కార్పొరేషన్ ద్వారా ఏదైనా సహాయక సహకారాలు అందించవలసిన పరిస్థితి ఉంటే కార్పొరేషన్ ద్వారా విధి విధానాల్లో అది మనకు కల్పించినట్టయితే అవి ఆ సౌకర్యం కల్పించడానికి మన పిల్లలందరికీ ఏదైనా అవకాశం వచ్చినట్టయితే వాళ్ళ వెంబడ తిరిగి మన రాష్ట్ర అధ్యక్షుల ద్వారా కానీ ప్రభుత్వం ద్వారా కానీ ఏదైనా సహకారం అందించవలసిన ప్రయత్నం ఉంటే వాళ్ళు వెంబడి ఉండి ఇటు సహకారం నీకు అందించగలని తెలుపుకుంటూ, ఇవే కాకుండా ఇంకేమైనా మనకు సమస్యలు ఉండి ఉండి మన కుల పరిధిలో పరిష్కరించుకోవాల్సిన అంశాలు అయినట్టుంటే ఖచ్చితంగా పరిష్కరించగలనని మీ అందరికీ మాటిస్తున్నాను.
మున్నూరు కాపు జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శి ఎలక్షన్లో మాకు ఏకగ్రీవంగా ఎలక్షన్కు సహకరించిన జిల్లా 13 మండలాల అధ్యక్ష కార్యదర్శులకు మరియు రాష్ట్ర అధ్యక్షుడైన కొండ దేవన్నకు మరియు గ్రామ అధ్యక్షులు, గ్రామ కార్యదర్శులందరికీ నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
నిత్యాన్నదాన సత్రంలో మన మున్నూరు కాపు రాష్ట్ర అధ్యక్షుడైన కొండదేవ గారు పటేల్ గారి ఆధ్వర్యంలో మేము మన vemulawada పటేల్ సంఘం, మున్నూరు కాపు పటేల్ సంఘం చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మాకు దేవన్న గారి ఆశీస్సులు ఉండాలని, వారి ఆధ్వర్యంలో మేము నడుచుకుంటూ ఈ సంఘాన్ని ఇంకా మాకు ముందుకు పోవాలని వారి యొక్క సహాయ.